హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పూర్ణం బూరెలు అయితే చేసుకోబోతున్నాం. చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఇవి కూడా రెండు రకాలుగా చేసుకోబోతున్నాం. ఎలానో చూసేద్దాం. ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం చూసి ఒక లైక్ చేయండి. మినపగుండ్లు ఒక నైట్ మొత్తం నానబెట్టుకున్నాం. అది కూడా కప్పున్నర అయితే తీసుకున్నాం. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బియ్యం కూడా ఒక కప్పు తీసుకున్నాం. ఇవి కూడా నైట్ మొత్తం నానబెట్టుకున్నాం. ఇది కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. శనగపప్పు కూడా మనం కప్పున్నర అయితే తీసుకున్నాం. ఇవి కూడా ఒక నైట్ మొత్తం నానబెట్టుకున్నాం. ఇలా కడిగేసుకున్న తర్వాత కుక్కర్లో వేసేసి 3 విజిల్స్ అయితే రానివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా మినపగుండ్లని మెత్తగా మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు బియ్యం పిండిని కూడా ఇలా మనం కొంచెం బరక బరకగానే మిక్సీ అయితే పట్టుకున్నాం. అది కూడా మనం మినపగుండ్లు పిండిలో వేసేసుకొని కలిపేసుకోవాలి. పూర్ణం బూరెలు అనేది క్రిస్పీగా రావాలి అంటే బియ్యం పిండి మిక్సీ వేసేటప్పుడు కొంచెం బరకగా పట్టుకోవాలి. పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పంచదార వేసేసి కలిపేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వాటర్ పోసుకొని కూడా ఈ పిండిని బాగా కలిసేంత వరకు కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి పిండి అయితే రెడీ అయిపోయిందనమాట. ఇలా కలుపుకోవాలి. పక్కన పెట్టేసుకుందాం మనం. ఈ బౌల్లోకి 2 కప్పులు క్యారెట్ అయితే తీసుకుంటున్నాం. క్యారెట్ కూడా స్వీట్ ఎక్కువగా ఉండాలి. శనగపప్పు కూడా 3 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడకపెట్టుకున్నాం. ఒక కప్పు అయితే మనం బెల్లం తీసుకొని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. క్యారెట్లో కూడా ఒక ముప్పావు కప్పు బెల్లం అయితే వేస్తున్నాము స్వీట్నెస్ కోసం. అలా వేసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. శనగపప్పు బెల్లాన్ని ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఉంటే ఇలా వాటర్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఇనికిపోయేంత వరకు అలా చేసిన తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టుకొని గ్యాస్ అనేది కలుపుకుంటూ ఉంటే ఈ పిండి అనేది పాకం లాగా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారా, మనకి ఉండలాగా ఎలా రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని తీసేసి పక్కన పెట్టేసుకుందాం. గ్యాస్ హై ఫ్లేమ్ లో పెట్టుకొని క్యారెట్ బెల్లాన్ని కూడా బాగా కలిపేసుకుంటూ ఉంటే దీంట్లో కూడా వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట. అలా వాటర్ అనేది వచ్చిన తర్వాత అది కూడా ఇంకిపోయేంత వరకు కూడా బాగా కలిపేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ స్టేజ్ లోకి వచ్చిన తర్వాత క్యారెట్ అనేది గ్యాస్ సిమ్ లో పెట్టుకొని బాగా కలిపేసుకుంటే పాకం లాగా వచ్చేస్తుంది. చూస్తున్నారా, మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రెండు రెడీ అయిపోయాయి. కొంచెం సేపు ఆరనివ్వాలన్నమాట. బాగా ఆరిపోయిన తర్వాత దీంట్లోకి ఇలాచి పౌడర్ వేసేసుకొని కలిపేసి బాగా ఇలా మనం రౌండ్ గా వచ్చేంత వరకు లడ్డు లాగా ఇలా చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, చిన్న సైజులో ఉండేటట్టు ఇలా చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. క్యారెట్ని కూడా సేమ్ అలాగే ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకొని దాన్ని కలిపేసుకొని అది కూడా రౌండ్గా మనకి ఇలా బాల్స్ వచ్చేంత వరకు కూడా చేసేసుకోవాలి. ఈ క్యారెట్స్తో మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. లోపల జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అనేది చాలా బాగున్నాయి. అది కూడా పూర్ణ బూరెలు అనేది. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకున్నాము. క్యారెట్ బాల్స్ అనేది ఇలా పిండిలో వేసేసి స్టఫింగ్ అనేది అలా పట్టించేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇవి ఇలా వేసేసుకుంటూ అది కూడా గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో ఉండాలి స్టార్టింగ్. కొంచెం సేపు తర్వాత ఇలా మనకి మీడియంలో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకుంటే మంచిగా డీప్ ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ వన్ బై వన్ ఇలా వేసేసుకుంటూ ఉండాలి. ఇవి క్యారెట్ ఇవి కూడా అలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు శనగపప్పు వేసుకుందాము. చూస్తున్నారా, ఇలా స్టఫింగ్ పట్టించేసి దాంట్లో ఆయిల్లో వేసేసుకొని అలా కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూస్తున్నారా ఏ కలర్లోకి వచ్చాయో. ఇలా వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. క్యారెట్ తో కూడా చాలా హెల్దీ కాబట్టి మీరైతే ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. పూర్ణం బూరెలు అనేది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్.